నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నాలే? నేను కూడా మస్తున్నా అనమాట. ఏంటి మీ నవరాత్రులు ఎలా జరుగుతున్నాయి? నాకైతే సూపర్గా జరుగుతున్నాయి. రోజు ఇంట్లో పని చేసుకొని, మంచిగా అమ్మవారికి సేవలు చేసుకొని, అమ్మవారికి దండం పెట్టుకొని, నాకున్న కోరికలన్నీ అమ్మవారికి చెప్పేసి, ఇక నువ్వు తీర్చాలి అన్నట్టు ఒక విన్నపం చేసుకొని నేనైతే హ్యాపీగానే ఉన్నాను. ఇక ఈరోజు ముచ్చట ఏంటి అనేసి అంటే, మంచి కంటెంట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. Welcome back to my channel Ravali మనసులోని మాట. ఇక ఈ వీడియోలో వచ్చేసి నా మనసులో ఒక విషయం అయితే గట్టిగా చెప్పు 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 అనేసి కోరుతుందండి. ఇక నా వల్ల కాదు, చెప్పేస్తాను, చెప్పేదాకా నువ్వు వదిలిపెట్టేలా లేవు అనేసి ఈ వీడియోలో ఈ విషయాన్ని అయితే చెప్పేస్తున్నాను, చూసేయండి. అందుకంటే ముందుగా అయితే వీడియో ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, తెలుసు కదా, గంటని ప్రెస్ చేయండి. దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇక పనులు అయితే చాలా ఉన్నాయి. ఇంట్లో పని అంతా చేసి చేసి ఎక్కువసేపు రిలాక్స్ అవుదాం అనేసి ఫోన్ ఇలా చేతిలో పట్టుకున్నానా, ఇక రీల్స్ అన్నా చూద్దామని ఏదో ఒక యాప్ ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామో ఆ గ్రామో ఈ గ్రామో ఏదో ఒక గ్రామం లేండి, ఆ గ్రామ్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి రీల్స్ చూస్తుంటే అదేంటండి అన్నీ ఒకే రకమైన వీడియోలు వస్తూనే ఉన్నాయి. అసలు ఏమన్నా ఆలోచించే చేస్తున్నారా లేదా వీళ్ళు అనేది నాకైతే బొద్దిగా అర్థం కాలేదండి కొద్దిసేపు. అయినా ఇంతకు దేని గురించి మాట్లాడుతున్నాను అని చూస్తున్నారేమో, అనుకుంటున్నారేమో. దేని గురించి కాదండి, ఇన్స్టా రీల్స్ చూస్తూ ఉంటే ఫస్ట్ ఒక రీల్ వచ్చింది. ఏంటి అంటే అమ్మవారి అవతారం డే 1 మేక్ ఓవర్ అనేసి ఏదో సంథింగ్ వచ్చింది. అది తెలుగులో ఏంటి అని అంటే 9 నవరాత్రులు కదా, 9 లుక్స్ అన్నమాట. అంటే అమ్మవారు ఎలా రెడీ, అమ్మవారిని విగ్రహాన్ని దుర్గామాతని ఎలా రెడీ చేస్తారో డే 1 నుంచి డే 9 వరకు అన్ని డేస్ అంటే వీళ్ళు కూడా అలానే సేమ్ రెడీ అవుతారనమాట. అది దాని మీనింగ్ వచ్చేసి. అసలు అది కరెక్టేనా?
ఏమో అండి, నాకైతే రాంగ్ అనిపించింది. ఎందుకు అంటే అమ్మవారిని మనం చూడాలి అనుకోవాలి, కానీ మనం అమ్మవారిలా అయిపోవాలి అనేది ఎందుకో కరెక్ట్ కాదనిపించిందండి నాకు. ఇక పూర్తిగా అయినా ఏదన్నా సిచ్యుయేషన్ ఉంటేనో, అంటే ఇప్పుడు యాక్టింగ్ ఫీల్డ్లో ఉంటారు, ఏదో ఒకటి కమాండ్ చేస్తుంది ఇది చెయ్యాలి అనేసి అన్నప్పుడు మాత్రము రెడీ అయితే ఓకే, దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ ఇదేం పిచ్చండి జనాలకి. అరే ఒక్కరే అనుకున్నాను, లేదు లైన్గా ఒక్కొక్కరి వీడియోస్ అన్నీ వస్తూనే ఉన్నాయి. డే 1 అమ్మవారికి ఈ చీర కట్టిస్తారు, సో వైట్ శారీ, సేమ్ నగలు. ఇంకా వింతేంటంటే బాబు, ఆయుధాలు కూడా. ఇప్పుడు అమ్మవారి ఒక ఫస్ట్ డే అమ్మవారి చేతుల్లో కానీ ఏ ఆయుధాలు ఉంటాయో అవి కూడా యూజ్ చేస్తున్నారండి ఫోటోషూట్స్కి. ఇంకా ఇప్పుడు సపోజ్ లక్ష్మీ అమ్మవారి డే వచ్చిందనుకోండి, కూర్చునే పీఠం వచ్చేసి పద్మం తామర పువ్వు ఉంటుంది, దానిపైన వీళ్ళు కూర్చుంటారు. ఇంకా సేమ్ యాజ్ it is ఒక అమ్మవారు ఎలా రెడీ అమ్మవారి విగ్రహాన్ని ఎలా రెడీ చేస్తామో ఈ నవరాత్రుల్లో అలాగే వీళ్ళు కూడా రెడీ అవుతున్నారు. ఒక్కరు ఇద్దరు ముగ్గురు అని అనుకునే లోపే లైన్గా ఇన్ఫ్లుయెన్సర్, సెలబ్రిటీస్ వీళ్ళందరూ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి వీడియోస్ లైన్గా వస్తున్నాయి. అయినా ఇదేంటో నాకేం అర్థం కాలేదు, చాలా తప్పు అనిపించింది. ఇంకేమో మరి వాళ్ళకే తెలియాలి. అయినా వీళ్ళని కాదులేండి, ఏంటి అంటే వీళ్ళకి కొలాబరేషన్ ఇస్తున్నారు కదా వాళ్ళకు. ఇంకేమో ఇవన్నీ అనేంత పెద్దదాన్ని అయితే నేను కాదులే, కానీ వాళ్ళైతే అన్నీ ఇస్తున్నారు ఫ్రీగా. వీళ్ళు మంచిగా అవన్నీ పెట్టుకొని ఫొటోస్ ఇస్తున్నారు. ఇందులో డబ్బులు ఖర్చు అయ్యేది ఎక్కడుంది చెప్పండి? మేకప్ చేయడానికా మేకప్ టీం ఉంటుంది, వాళ్ళు కొలాబరేషన్. ఇక కాసు శారీ, బ్లౌజ్ ఇవన్నీ ఉందా వాళ్ళది ఒక కొలాబరేషన్. ఫోటోషూట్, ఫొటోస్ తీసే వాళ్ళది అదొక కొలాబరేషన్. నగలు వేసుకునే నగలు అదొక కొలాబరేషన్.
ఇవన్నీ కొలాబరేషన్ ఉన్నాయి. వీళ్ళందరూ కొలాబరేషన్లో ఇస్తున్నారు, వీళ్ళు మంచిగా పెట్టుకొని చేస్తున్నారు. ఒకవేళ అంత ఇష్టం ఉంటే మీ అంటే ఎవరి స్వంత డబ్బులు వాళ్ళు పెట్టుకొని అలా రెడీ అయినా బాగుంటుంది. ఇక్కడ మరి డబ్బులు తీసుకొని అన్నీ తీసుకొని అమ్మవారిలా రెడీ అవ్వడం ఎంతవరకు కరెక్టో రాంగో నాకైతే తెలీదు. కాకపోతే నాకు తెలిసినంత వరకు అదైతే చాలా రాంగ్ అన్నమాట. ఇప్పుడు ఒక డ్రామా వేసేటప్పుడే మాది ఊరు, సో ఊళ్ళల్లో ఎలా ఉంటుంది, డ్రామాలు వేస్తూ ఉంటారు, నాటకాలు వేస్తూ ఉంటారు. ఒక పర్టికులర్ టైం ఉన్నప్పుడు డ్రామాలు వేస్తుంటారు. అప్పుడు అందులో డ్రామా వేసే వాళ్ళు, నటించే వాళ్ళు ఒక క్యారెక్టర్ని తీసుకుంటారు. వాళ్ళు వేసే నాటకం ఎగ్జాంపుల్ శ్రీనివాస కళ్యాణం అనుకుందాం, ఇదొకటి బ్రహ్మంగారి గురించి, ఇలా హిస్టరీలో ఉన్నవన్నీ కొన్ని కొన్ని పార్ట్స్లా ఉంటాయి కదా, వాటిని నాటకాల ద్వారా జనాలకి చూయిస్తారనమాట ఊళ్ళల్లో. అప్పుడు అందులో ఒక పర్సన్ ఒక క్యారెక్టర్ వేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆ క్యారెక్టర్ వేసేటప్పుడు కూడా వాళ్ళు క్యారెక్టర్ వేయడం అంటే జస్ట్ నార్మల్గా వెళ్ళేసి చేస్తే సరిపోదు కదా, వాళ్ళలా వీళ్ళు కనిపించాలి. అప్పుడే వీళ్ళు ఫలానా అనేసి చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా వీళ్ళు లోతుగా ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోతుంటారు. ఈ పర్సన్ని చూస్తే ఆ క్యారెక్టర్ తెలియాలి అలా అన్నట్టు. అలాంటప్పుడు అలా రెడీ అవ్వడానికి ముందు వీళ్ళు ఏం చేస్తారు అంటే ఆ దేవుళ్ళకి, ఆ క్యారెక్టర్స్కి నమస్కరించుకొని, తండ్రి నీ క్యారెక్టర్ నేను చేస్తున్నాను, నీ పాత్ర నేను పోషిస్తున్నాను, నీ దయ నాపై ఉంచు, ఏమన్నా తప్పులు చేస్తే క్షమించు, తప్పుగా నీ అవతారాన్ని నేనేమన్నా తప్పుగా ధరిస్తే క్షమించు, అలా ముందే మంచిగా దండం పెట్టుకొని ఆ విధంగా అయితే వేస్తారనమాట. అప్పుడు ఆ క్యారెక్టర్ కోసం అది కమాండ్ చేస్తుంది కాబట్టి చేస్తారు. కానీ ఇప్పుడు వీళ్ళకి అవసరం లేదు కదా. అమ్మవారు ఏ సారి ఈరోజు థర్డ్ డే అన్నపూర్ణేశ్వరి అన్నప్పుడు ఆ రోజు ఆ మాత ఏ కలర్ అంటే 9 రోజుల్లో ఒక్కో కలర్ ప్రిఫర్ చేస్తారనమాట అమ్మవారికి. ఆ రోజు ఏ కలర్ అమ్మవారికి కడతారో అదే కలర్ శారీ వీళ్ళు కట్టుకొని సేమ్ అమ్మవారిలా రెడీ అయ్యి ఏంటో నాకైతే అర్థం కాలేదు, తప్పు అనిపించింది, చెప్పాలనిపించింది చెప్పాను. సో ఇక నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే మీరు నన్ను క్షమించండి. ఇలా చేయడం వల్ల ఏదో కరెక్ట్ అని అనుకుంటారేమో, నాకైతే తెలీదు. కానీ ఆ అమ్మకి కోపం వస్తే మాత్రం తట్టుకోలేమండి. అమ్మవారితో దేవుళ్ళతో పరాచకాలు ఇట్లాంటివి అస్సలు చెయ్యొద్దు. అలా నాకైతే చాలా వేరేలా అనిపించింది, ఎందుకు ఇలా చేస్తున్నారు. ఓకే, నార్మల్గా ఎలా అంటే జస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. ఓకే, అదే కలర్ శారీ కట్టుకోండి, అమ్మవారికి ఈరోజు ఏ కలర్ శారీ కడతారో అదే కలర్ శారీ కట్టుకోండి. కట్టుకొని నగలు వేసుకొని అమ్మవారికి పూజ చేస్తున్నట్టుగా అలా చేస్తే ఇంకెంత బాగుంటుంది కదా. కానీ వీళ్ళే ఆసనంపై కూర్చొని ఆయుధాలు పట్టుకొని ఇట్లా వీళ్ళే అమ్మవారిలా అయిపోయి అట్లా రెడీ అవ్వడం ఎందుకో నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. నేను చెప్పే మాటలపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు ఈ రవలి మనసులోని మాట. మరో మంచి వీడియోతో మీ ముందుగా అయితే వస్తాను. బాయ్.